Praise the Lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? గత వారం అంతా దేవుని యొక్క వాక్యములో బలపడుతూ, దేవుని యొక్క మార్గంలో ముందుకు వెళ్తూ దీవించబడ్డారని నమ్ముచు మిమ్మల్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ వారంలో one of the trending news మనందరం చూస్తున్నాము. ఆ, ఒక ప్రత్యేకమైన కాన్సర్ట్కి ఒక కంపెనీకి సంబంధించిన సిఇఓ అండ్ అదే కంపెనీకి సంబంధించిన హెచ్ఆర్ వెళ్ళడము, వారు అక్కడ కెమెరాస్లో క్యాప్చర్ అవడము, ఆ, అదంతా సోషల్ మీడియాలో అందరూ చూస్తూ దాన్ని ట్రోల్ చేస్తూ అదొక మీమ్ మెటీరియల్ అయిపోయింది. ఈ రోజు కానీ మా సహోదరులు ఒకరు నాకు అదే చూపిస్తూ, అన్న ఇట్లా దొరికారు అన్నప్పుడు ఇమీడియట్గా నాకు వచ్చిన ఆలోచన ఇది, మనము ఇంకొకరి విషయంలో తీర్పు తీర్చడానికి, ఇంకొకరిని క్రిటిసైజ్ చేయడానికి చాలా తొందరపడుతున్నాం కదా. ఈరోజు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అక్కడ ఉన్న వారందరూ తీసుకొస్తే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్న మాట, అయ్యా మీరు తీసుకొచ్చారు చాలా బాగుంది, అయితే మీలో తప్పు చేయని వారు ఎవరైతే ఉన్నారో వారు ముందు రాయండి అన్నారు. ఈరోజు కూడా మన జీవితాలు అనేక సార్లు మనం అనేక మందిని తీర్పు తీర్చే వారంగా ఉంటాం, అనేక మందికి అనేకమైన మాటలు చెప్పే వారంగా ఉంటాం. ఫస్ట్ మనం ఎటు విధంగా ఉన్నామో పరిశీలన చేసుకుందాము, ఆలోచన చేసుకుందాము, ఎగ్జామిన్ చేసుకుందాము. దేవుని ఎదుట నిర్దోషులుగా మనం ఉన్నామా అనేది ఎప్పటికప్పుడు చూసుకున్నట్లయితే ఆయన మనల్ని వర్ధిల్లింపజేస్తారు. లేఖనాల్లో తెలియజేసిన మాట అదే, అతిక్రమాల్ని దాచుకునేవాడు వర్ధిల్లడంట, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు మాత్రమే వర్ధిల్లుతాడు. అట్టి శ్రేష్టమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఈ మాటలు వింటున్న మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. Amen. Have a nice week. God bless you.